ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఎలక్షన్ల దగ్గరకు వచ్చే కొద్దీ అనేక సంఘటనలు అయితే జరుగుతున్నాయి. ఈరోజు డబ్బు సంచులతో వ్యాన్ ఒకటి బోల్తా పడడం జరిగింది దేవరపల్లి దగ్గర అయితే కనుక, ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి దగ్గర అయితే అందులో సుమారు 7 కోట్ల రూపాయలను అయితే పట్టుకోవడం జరిగింది పోలీసులు. ఇక ఇది మరొక విచిత్రం, పోలీసులు పట్టుకుంటారని ఏపీలో 2 కోట్ల రూపాయలను సంచులతో సహా కాలనీలో పడేశారు. దానికి సంబంధించిన వివరాలు ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పట్టుకుంటారని భయమేసి 2 కోట్ల రూపాయలను పడేశారు. వివరాలు చూస్తే చిత్తూరు జిల్లా సత్యసాయి జిల్లా హిందూపురంలోనికి గురువారం రాత్రి 1 గంట సమయంలో కారులో వైసీపీ నాయకులైతే కనుక 2 కోట్ల రూపాయలు సంచుల్లో తీసుకొస్తూ ఉండగా పోలీస్ సైరన్ అయితే మోగిందని చెప్తున్నారు. ఆ పోలీస్ సైరన్కి భయపడి అక్కడే వదిలేసి వైకాపా నాయకులు అయితే ఆ డబ్బులు వదిలేసి వెళ్ళిపోయారని చెప్తున్నారు. ఎక్కడ అని చూసుకుంటే హిందూపురానికి గురువారం రాత్రి 1 గంట సమయంలో కారులో వైకాపా నాయకులు 2 కోట్లను సంచుల్లో తీసుకొస్తున్నారు. లేపాక్షి సమీపంలోని జాతీయ రహదారికి పక్కనే ఉన్న పిలిగుండ్లు కాలనీ వద్దకు వచ్చేసరికి పోలీస్ వాహనం సైరన్ అయితే వినిపించింది. దీంతో పోలీసులు తమను వెంటాడుతున్నారేమోనని వారు భయపడి సమీపంలోని పిలిగుండ్లు కాలనీలోకి అయితే కారును పోనిచ్చారు. డబ్బు సంచులను ఇళ్ల ముందే పడేసి హిందూపురం వెళ్ళిపోయారు. మళ్ళీ తిరిగి వచ్చి తెల్లవారుజామున 4 గంటల సమయంలో తిరిగి వచ్చి కాలనీలోకి వెళ్ళి చూడగా ఒక సంచిలో డబ్బు అయితే అలాగుంది, కానీ మరో సంచిలో నుంచి డబ్బు 40 లక్షల రూపాయలు మాయమైనట్లు వారు గుర్తించారు. ఓ ఇంటి వారిని అడిగారు. తమకు వారు తెలియదని చెప్పడంతో పలు విధాలుగా ప్రాధేయపడ్డారు. లాభం లేకపోవడంతో మిగతా డబ్బుతో వెనుదిరిగినట్లు తెలిసింది. ఈ ఘటనపై విచారించేందుకు జిల్లాకు చెందిన ఓ పోలీస్ అధికారి హుటాహుటిన ఆ కాలనీకి వెళ్ళినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. శుక్రవారం ఉదయం లేపాక్షి మండలం ఎంసీసీ బృందం పోలీసులు కాలనీకి చేరుకొని విచారించినట్లు తెలిసింది. అధికారులు మాత్రం అసలు విషయాన్ని వెల్లడించకుండా కాలనీలో డబ్బు పంపకాలు సాగుతున్నట్లు తమ దృష్టికి రావడంతో విచారించేందుకు వచ్చామని చెప్పడం గమనార్హం అంటున్నారు. అయితే ఈ విషయం శుక్రవారం హిందూపురం పట్టణంలో చర్చనీయాంశమైంది. ప్రస్తుతం హిందూపురంలో వైకాపా నాయకులు ఓటుకు 2000 చొప్పున పంచుతున్నట్లయితే సమాచారం అంటున్నారు. సో ఆ కాలనీలో పోలీసులు అయితే కనుక విచారిస్తూ ఉన్నారు. ఇంచుమించుగా 2 కోట్ల రూపాయల సంచులతో సహా అర్ధరాత్రి ఆ కాలనీలో ఇళ్ల ముందు వదిలేసి వెళ్ళిపోయారని, తిరిగి వచ్చి చూసేసరికి ఒక సంచిలోంచి 40 లక్షల రూపాయలు మాయమైనట్లుగా అయితే చెప్తూ ఉన్నారు.